Devara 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 మన తెలుగు వాళ్ళ నోట్లలో నుంచి కూడా వచ్చే పదం దేవర అండి. ఈరోజు దాని ట్రైలర్ అయితే రిలీజ్ ఉంది. ఈ ట్రైలర్కి ముందు శ్రీకాంత్ గారు రీసెంట్ ఇంటర్వ్యూ ఒకటి అయితే రిలీజ్ అయింది. అదే మన హీరో శ్రీకాంత్, ఈయన కూడా devara సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ అయితే నటించారంట. ఈయన ntr గారి గురించి ఒక విషయం అయితే చెప్పారు. NTRని మనం ఇప్పుడు వరకు ఒకలాగైతే చూసాం, కానీ ఆఫ్టర్ devara సినిమా రిలీజ్ అయిన తర్వాత ntr గారు అన్న వ్యక్తి మరొకలాగైతే మనకైతే కనిపిస్తారు. ఈయన నటన మీద చూస్తుంటే devara సినిమాలో ఈయన ఒక మనిషి కాదు, ఒక వేటాడే పులిలాగైతే కనిపిస్తారని శ్రీకాంత్ గారు చెప్పడం అయితే జరుగుతుంది. అందులో ఒక సీన్ గురించి ఈయనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. ఎర్ర సముద్రంలో ntr గారు ఒక కత్తి పట్టుకుని నడుస్తారంట. ఆ కత్తి పట్టుకున్న ఒక్క సీన్కి మాత్రం సీట్స్ పక్క ఎగిరిపోతాయని శ్రీకాంత్ గారు చెప్పడం అయితే జరుగుతుంది. ఆయనకి 6 సంవత్సరాల తర్వాత వస్తున్న మూవీ ఇది కాబట్టి మరొకసారి 1000 కోట్ల పక్క బ్లాస్ట్ చేస్తుందని ఆయన చెప్తున్నారు. RRR తర్వాత ఒక మంచి సూపర్ హిట్ పడుతుంది ntr గారు కానీ శ్రీకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఈయన నటించిన క్యారెక్టర్ గురించి కూడా ఈయన ఒకటైతే చెప్పారు. ఈ రోజు ట్రైలర్లో కూడా నా చిన్న రోల్ అయితే కనిపిస్తుంది, కానీ నాకంట ఎక్కువ కనిపించేది మాత్రం ntr. ఎందు గురించి అంటే ntr ఈ సినిమాలో మనిషి కాదు, ఒక పులి, ఒక వేటాడే పులిలాగా మనకైతే కనిపిస్తారని శ్రీకాంత్ గారు మరీ మరీ గుచ్చి గుచ్చి మరీ చెప్తున్నారంటే మీరు ఒకసారి ఆలోచించండి, ntr గారు devara సినిమాలో ఎలా ఉండబోతున్నారు. ఇలాగే koratala siva గారి గురించి కూడా ఆయన ఒక మాట అయితే చెప్పారు. koratala siva గారు ఇప్పుడు వరకు వచ్చి చాలా మూవీస్ అయితే చేశారు, మంచి మంచి సూపర్ హిట్స్ అయితే ఇచ్చారు. కానీ ఆ మూవీస్ కన్నా ఈ సినిమా మాత్రం మరొకసారి ఆయనకి తలెత్తుకునేలా చేస్తుందని ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. ఈ సినిమా గురించి ఒకే ఒక మాట అయితే చెప్పారు, ఈ సినిమా పక్క సూపర్ హిట్, పక్క 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేస్తుందని శ్రీకాంత్ గారు చెప్పడం అయితే జరిగింది. మరి మీరేమనుకుంటున్నారో ఈ devara సినిమా గురించి కింద కామెంట్ చేయండి.